శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ. ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారు జీవితంలో అభివృద్ధి చెందాలంటే ఏ నియమాలు పాటించాలి, అలాగే వీళ్ళు అదృష్టవంతులుగా మారాలంటే ఏ ఉంగరాన్ని ధరించాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ధనుస్సు రాశి ధనుస్సు లగ్నంలో జన్మించిన వారికి మరి సాధారణంగా అక్కడ ఉన్నటువంటి నక్షత్రాలు పరిశీలిస్తే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ. మూల నక్షత్రంలో జన్మించిన వారికి ఏడు సంవత్సరాలు కేతు మహాదశ ఉంటుంది. అది రెండో పాదం మూడో పాదం బట్టి సుమారుగా ఒక నాలుగు సంవత్సరాలు మీడియంగా వేసుకుంటే, ఎంబటినే ప్రారంభమైన శుక్ర మహాదశ అది ఇరవై సంవత్సరాలు ఉంటుంది. ఈ ధనుసు లగ్నం వారికి, ధనుసు రాశి వారికి శుక్రుడు షష్ఠ లాభాధిపతిగా శత్రుగ్రహం, అలాగే పరమ పాపగ్రహం. ధనుసు రాశి ధనుసు లగ్నం వారికి అత్యంత ఇబ్బంది పెట్టే గ్రహం పాపగ్రహం ఏదైనా ఉందంటే అది కేవలం శుక్రగ్రహం మాత్రమే. అటువంటి గ్రహం దశ బాల్యంలో రావడం వల్ల వీడి జీవితం అంతా కూడా లగ్జరీస్తో అలాగే మంచి హ్యాపీగా కాలక్షేపం చేయడం జరుగుతుంటుంది. కాబట్టి మిడిల్ ఆఫ్ the education, అదే బిగినింగ్ ఆఫ్ the education దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఇంచుమించుగా ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల దాకా స్ట్రగుల్ అవుతూ దాని తర్వాత వచ్చే రవి మహాదశ అది భాగ్యాధిపతి దశ కాబట్టి అక్కడ నుంచి మళ్ళా లైన్ అప్ అయి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది, బాగుంటుంది. అదే పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించినా కూడా ఈ శుక్ర మహాదశలో జన్మించడం వల్ల అది సంవత్సరం నుంచి ఇరవై సంవత్సరాలు ఉండొచ్చు వాడు పుట్టిన దాన్ని బట్టి. ఈ శుక్రదశలో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుందంటే పేరెంట్స్కి అనుకోకుండా కలిసి రావడం వల్ల వాళ్ళు ఎప్పుడు కూడా ఎంటర్టైన్మెంట్ లగ్జరీగా హ్యాపీగా కాలం గడపడం వల్ల వీళ్ళు కూడా అదే జీవితం అనుకొని చదువు కన్నా మిగతా విషయాల మీద శ్రద్ధ పెట్టడం జరుగుతుంటుంది. దానివల్ల వీళ్ళకి కూడా ప్రారంభ విద్య ఇబ్బంది పడే అవకాశం ఉంది. సో అదే పేరెంట్స్ జాగ్రత్తగా కేర్ తీసుకొని ఈ యొక్క లగ్జరీ లైఫ్ కానీ ఈ ధనం విషయంలో కానీ వాళ్ళకి తెలియకుండా వాళ్ళని జాగ్రత్తగా పెంచడం వల్ల కంపల్సరీగా వాళ్ళు పైకి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మామూలుగా కామన్గా జరిగే విషయం మాట ఈ దశలో ఇలా జరుగుతూ ఉంటుంది. అదే రవి దశలో పుడితే హ్యాపీ. రవి మహాదశలో ఫస్ట్ పాదం ఒకటే ఉంటుంది కాబట్టి ధనుసు రాశిలో ఆరు సంవత్సరాలు రవి మహాదశ, దాని తర్వాత వచ్చే పది పది సంవత్సరాలు చంద్ర మహాదశ, దాని తర్వాత వచ్చే ఏడు సంవత్సరాలు కుజ మహాదశ. సుమారుగా ఇరవై మూడు సంవత్సరాలు అద్భుతంగా జాతకుడు రాణించగలుగుతుంటాడు. దాని తర్వాత వచ్చే రాహు దశలో మరి ప్రస్తుతం ఉన్న ట్రెండ్ ప్రకారం విదేశీయానం, ఉన్నత విద్య అలా చదువుకుంటే ఇంకా అక్కడ నుంచి లైఫ్ సెటిల్ అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఉండడం వల్ల కంపల్సరీగా ఈ ధనుసు రాశి వారు ధనుసు రాశిలో పిల్లలు జన్మించినప్పుడు వారి యొక్క బాల్యంలో ఎటువంటి దశ జరుగుతుంది, రాబోయే దశలు ఏ విధంగా ఉంటాయి అన్న విషయాన్ని పేరెంట్స్ పరిశీలించి తగు విధంగా ఆ సమయంలో ఆ గ్రహానికి సంబంధించిన పరిహారాలు లేదా దానాలు జపాలు చేయించడం వల్ల మరి తర్వాత వచ్చే దశలు జాతకులకు అనుకూలిస్తాయి. కాబట్టి అంటే ఇంకా రవి మహాదశ దగ్గర నుంచి ఇంచుమించుగా మూడు దశలు జాతకుడికి అనుకూలిస్తే ఆ టైంలో సెటిల్ అయిపోతాడు. సో అందువలన మరి ప్రారంభంలో వచ్చే దశలకి పరిహారం చేయించుకుంటే మరి ధనుస్సు రాశిలో లగ్నంలో జన్మించిన వారు ప్రభుత్వ ఉద్యోగులుగా బ్యాంకింగ్ రంగంలో కానీ విద్యా సంస్థల్లో కానీ బాగా రాణించే అవకాశం ఉంది. ఇప్పుడు అంతే ఇంకా అంత సాఫ్ట్వేర్ కాబట్టి మరి విదేశ యానం, విదేశ ప్రయాణం కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి కంపల్సరీగా మరి పేరెంట్స్ ఈ జాగ్రత్త తీసుకుంటే మంచిది. ఈ రాశి వారికి గురువు అధిపతి కాబట్టి గురువు, అలాగే సూర్యుడు భాగ్యాధిపతి, కుజుడు పంచమాధిపతి, అలాగే చంద్రుడు. సూర్య భగవానుడు ఎవరికైతే అనుకూలంగా ఉంటాడో చంద్రుడు వారికి కూడా అనుకూలంగానే ఉంటాడు. సో ఈ నాలుగు గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా ఉంటాయి కాబట్టి మిగతా గ్రహాలు శని, శుక్ర, బుధ, రాహు, కొన్ని సందర్భాల్లో కేతు కూడా. ఈ దశల్లో మాత్రం కంపల్సరీగా జాతకులు జాగ్రత్త వహించవలసి ఉంటుంది. సో లేదంటే మాత్రం కొంత స్ట్రగుల్ తప్పదు. ఈ రాశి వారికి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ గురువు ప్లస్ సూర్యుడు ఈ రెండు గ్రహాల్ని వీళ్ళు స్ట్రెంత్ పెంచుకుంటే జీవితంలో ఎదురయ్యే ఎటువంటి ఇబ్బందినైనా ఖచ్చితంగా మనం దాన్ని పరిష్కరించుకోవచ్చు. రోజు సూర్య నమస్కారం చేసుకోవడం, అలాగే గురువుని సేవించడం. సో రెండు భాగ్యాధిపతి కాబట్టి పెద్దవాళ్ళని సేవించడం, కృతజ్ఞతతో ఉండడం, సాంప్రదాయాలు పాటించడం, ఇవన్నీ చేసుకుంటే ఆటోమేటిక్గా ధనుసు రాశి వారు ఎక్కువగా ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు, ఆధ్యాత్మిక రంగం, విద్యా సంస్థల్లో రాణించగలుగుతూ ఉంటారు. అయితే వీళ్ళకి కామన్గా బిగినింగ్ ఆఫ్ the life స్ట్రగుల్గానే ఉంటుంది. ఎంత గొప్ప కుటుంబంలో జన్మించినా, ఎంత విద్యావంతుల కుటుంబంలో జన్మించినా బిగినింగ్ ఆఫ్ the life స్ట్రగుల్గా ఉంటుంది. దాని తర్వాత వీళ్ళకి భాగ్యోదయం అవుతుంటుంది. ఇంచుమించుగా ఫార్టీ ఫైవ్, కొంతమందికి ముప్పై ఆరు ఈ సమయంలో డెవలప్మెంట్ అయ్యి ninety nine percent beginning of the లైఫ్లో చేసినటువంటి పొరపాట్లు తప్పులు సరిదిద్దుకొని తర్వాత జీవితాన్ని హ్యాపీగా సంతోషంగా గడిపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా ఈ రాశి వారికి ద్వితీయార్థం చాలా అనుకూలంగా ఉంటుంది. వీళ్ళు రత్నధారణ చేయాలంటే నెంబర్ వన్గా వీళ్ళు ధరించవలసినటువంటి రత్నం కనక పుష్యరాగం. లగ్నాధిపతిగా ఉండడం వల్ల అంటే వీళ్ళకి తప్పనిసరిగా ధర్మ మార్గం తప్పనిసరి, నిజాయితీగా ఉండడం, అలాగే ఆరోగ్యకరంగా ఉండడం, ఇవన్నీ కూడా మరి గురుగ్రహ అనుగ్రహం కోసం గురు గురు రాశిని గురువుని బలం చేసుకునే నిమిత్తం కనక పుష్యరాగం అన్నది ఒక మూడు క్యారెట్లు కుడిచేయి చూపుడు వేలికి బంగారంతో కానీ వెండితో కానీ ధరించడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఈ రాశి వారికి శ్రేయస్కరంగా ఉంటుంది, ఎటువంటి మైనస్ జరగదు. సెకండ్ ఆప్షన్ ఏంటంటే పగడం. పూర్వపుణ్య స్థానాధిపతిగా పంచమ స్థానాధిపతిగా ఉన్నటువంటి కుజుడు సంబంధించినటువంటి పగడం ధరించడం వల్ల జాతకుడికి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఆలోచన శక్తి పెరుగుతుంది, ఉద్యోగంలో తొందరగా సెటిల్ అవ్వడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. సో ఇందువల్ల సెకండ్గా పగడం ధరించవచ్చు. థర్డ్ ఆప్షన్గా కెంపు, భాగ్యాధిపతిగా ఉన్నటువంటి కెంపు రత్నధారణ. ఇది కేవలం బంగారంలో మాత్రమే తయారు చేసి ఉంగరం వేలికి ధరించడం వల్ల, అంటే పగడం అయితే మంగళవారం ధరించాలి, కనకపుష్యరాగం గురువారం ధరించాలి, కెంపు అయితే ఆదివారం ధరించాలి. అది గురు హోరలో అంటే దానికి సంబంధించిన హోరలో ఆ ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో కంప్లీట్గా ధరించవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నీలం ఉంగరాన్ని ఈ జాతకులు ధరించకూడదు. దాని తర్వాత వజ్రం హండ్రెడ్ పర్సెంట్ అది కూడా ధరించకూడదు. ఈ వజ్రం ధరించడం వల్ల స్త్రీలతో విభేదాలు, రుణాలు పెరగడం, లగ్జరీ లైఫ్ ఇవన్నీ కూడా జరిగి జాతకుడు పతనానికి కారణమవుతూ ఉంటుంది. ఇక ఈ రాశి వారికి బాధకుడు బుధగ్రహం, సప్తమ దశమాధిపతి. పాపగ్రహాల కంటే శత్రుగ్రహాలకి పరిహారం చేసుకోవాలి. బుధుడు అనుగ్రహం కావాలంటే విష్ణు సహస్రనామ పారాయణ, అలాగే దానం చేయాలంటే పెసలు, అలాగే శుక్రుడు అనుగ్రహం కోసం కనకధారా స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం ఇవి పారాయణ చేసుకోవడం వల్ల శుక్రగ్రహ అనుకూలత లభిస్తుంది. దానం చేయాలంటే బొబ్బర్లు దానం చేయొచ్చు.
ఇక శనిగ్రహం అనుగ్రహం కావాలంటే అటు విష్ణు సహస్రనామం చదువుకోవచ్చు, హనుమాన్ చాలీసా చదువుకోవచ్చు. అలాగే శివుడికి సంబంధించినటువంటి ఆరాధన చేసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఇంకెటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే మృత్యుంజయ మహామంత్రాన్ని పారాయణ చేయడం వల్ల చాలా వరకు శనిగ్రహం పెట్టే ఇబ్బందుల నుంచి తొలగిపోయే అవకాశం ఉంటుంది ఈ రాశి వారికి. సో ఏదైనా ఈ రాశి వారు ఉంగరం కన్నా స్వయం కృషితో ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే బాగా రాణించగలుగుతూ ఉంటారు. అందువలన ఈ రాశి వారు ఇటువంటి ఉంగరాలు, ఈ రత్నాలు, ఈ గ్రహాలు, ఈ తాయెత్తులు నమ్మకుండా వ్యక్తిగతంగా కష్టపడుతూ సహజంగా ఈ రాశి వారికి ఉండే బద్ధకాన్ని, పోస్ట్ పోన్మెంట్ మెంటాల్ని తగ్గించి ఎప్పటి పని అప్పుడు పూర్తి చేసుకోవడం వల్ల కంప్లీట్గా ఒకరి మీద ఆధారపడకుండా, ఒకరికి పనులు పురమాయించకుండా సొంతంగా వీరి పనులు వీరే చేసుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ లైఫ్ చాలా టాప్ ర్యాంక్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. స్వస్తి.